Hello friends, namasthe namasthe. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేనైతే school లో పని చేస్తానని చెప్పాను కదా, ఆ పనికి వెళ్ళేటప్పుడు వీడియో తీసినాను. నాకు జ్వరం రావటం వల్ల నేను వీడియోస్ అవి తీయలేకపోతున్నాను. అందుకని చెప్పి ఇంకా పనికి వెళ్ళేటప్పుడు అలాగే వీడియో తీసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇంకా చెప్పాలంటే school లో పని చాలా కష్టమే ఉంటుంది. ఇంకా మనకు అవసరం బట్టి ఇక్కడికి వచ్చినాం కాబట్టి పని అయితే చేసుకోవాలా, కష్టమైనా నష్టమైనా చేసుకోవాలా, చేసుకోకంటే కుదరదు కదా మన అవసరాన్ని బట్టి. ఇంకా నుంచి చూసుకొని మంచి వీడియోలు పెడతాను. ఇంకా బయట వెళ్ళినప్పుడు అలా పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే పెట్టలేకపోయాను. ఇంకా ఎంత కష్టమైనా నష్టమైనా ఒక ప్లేస్కి వచ్చినప్పుడు మనం కష్టపడాలి కదా, అదే అలాగే ఇక్కడికి వచ్చినా కష్టమో నష్టమో చేసుకోవాలి కదా, అట్లానే అంతే. ఇదైతే మేము పనికి వెళ్ళే దారి. ఇక్కడ అన్నీ స్కూల్లేను చూడండి. ఇక్కడ ప్లేసులు కూడా చాలా బాగుంటాయి. ఇంకా స్కూల్లోకి వచ్చేసినాక ఎంట్రీ ప్లేసు ఎంత అందంగా ఉందో చూడండి. అవి చూస్తూ ఉన్నంతసేపు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. కొద్దిసేపు అలాగే ఉండి అవి చూస్తూ ఇంకా అవి చూస్తూ పనిచేస్తూ ఇంకా అలా ఉండిపోవడమే అలా అన్నమాట. ఇవి నేను పనిచేస్తున్న school లో, ఇది నేను పనిచేస్తున్న school ఫ్రెండ్స్ చూడండి. school మొత్తం ఇంకొకసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మంచిగా. ఇంకా మంచి వీడియోలు తీయాలంటే సపోర్ట్ ఉండాలి కదా, అందుకని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను మంచి వీడియోస్ పెడతాను friends. Okay friends, bye. Subscribe చేసుకోండి. Okay, bye.